తాను మోసావు పిల్లలను, బ్రతుకంతా మోసావు బాధలను, ఇన్ని మోసిన నిన్ను మోసేవాళ్ళు లేక వెళుతున్నావా. ఈ జీవన తరగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, కలిపవరికి బంధము. అదేవిధంగా చూడండి మన సుబ్రహ్మ గారి ఆత్మశాంతి కోరుతూ కుమారుడైన చూడండి మన శేఖరన్న గారు ఇక్కడ చూడండి అన్నగారికి సుఖప్రాప్తి కలగాలి, మా చిన్నాన్న గారికి సుఖప్రాప్తి కలగాలి, మనశ్శాంతి కలగాలి, భగవంతుని సన్నిధికి చల్లగా చేరుకోవాలంటూ నూట ఒక్క రూపాయలు స్వతంత్రంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబస్తులకు పరమాత్ముడు చల్లగా కాపాడాలని మనం ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా చూడండి సుబ్రహ్మ గారి ఆత్మశాంతి కోరుతూ ఇక్కడ చూడండి మన డాక్టర్ రెడ్డప్పన్న గారు ఇక్కడ చూడండి ఈ సభా మధ్యమున అన్నగారి పేరు తెలిపించాలి, పొగిడించాలి అంటూ నూట ఒక్క రూపాయలు స్వతంత్రంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ కద్ది నరసింహస్వామి చల్లగా కాపాడాలని మనం ప్రార్థిస్తున్నాం. చూడండి మన సుబ్రహ్మ గారి ఆత్మశాంతి కోరుతూ భామరుదైన నారాయణ స్వామి గారు మరియు చూడండి మన గంగమ్మ గారు ఇరువురు కలిసి ఇక్కడ చూడండి అన్నగారిని పొగిడించాలంటూ ఈ సభా మధ్యమున చూడండి నూట ఒక్క రూపాయలు స్వతంత్రంగా ఇచ్చి అన్నగారు స్వర్గానికి చేరుకోవాలి, స్వర్గప్రాప్తి కలగాలి, మనశ్శాంతి కలగాలి, భగవంతుని సన్నిధికి చల్లగా చేరుకోవాలంటూ నూట ఒక్క రూపాయలు స్వతంత్రంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబస్తులకు పరమాత్ముడు చల్లగా కాపాడాలని మనం ప్రార్థిస్తున్నాము. కడుపు చించక పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తల్లిక కొరికి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము. మమతే మనిషికి బంది కానా, భయపడి చెంతకు పారిపోయినా, తెలియని పాశం వెంటపడి రుణము తీర్చుకోమంటుంది. తెలియని పాశం వెంటపడి రుణము తీర్చుకోమంటుంది. నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము. ఈ జీవన తరంగాలలో. అదేవిధంగా చూడండి, ఈ శరణ సమయంలో ఇక అన్నగారికి స్వర్గ ప్రాప్తి కలగాలంటూ వారి పేరు పైన కాంక్షాణం కరమయమోక్షణం వస్త్రం పీనాసనం అన్నట్లుగా వారి బంధుమిత్రుల ముందుకు వచ్చి వారి పేరు తెలిపించాలని మనం కోరుతున్నాము. ముఖ్యంగా చూడండి, సుబ్రాయపాణి గారి ఆత్మశాంతి కోరుతూ ఆడబిడ్డలు పాట పాడతారు. ఇక ఎవరైనా చదువు గురించి ఒకటిచ్చేవారు ముందుకొచ్చి వారి పేరు తెలిపించాలని మనం కోరుతున్నాం. అదేవిధంగా చూడండి, మన కాశీనాయపల్లి వాస్తవులు చూడండి, సుబ్రహ్మ గారి ఆత్మశాంతి కోరుకుంటూ ఇక్కడ చూడండి నాగమ్మ గారు, ఇక్కడ చూడండి మన చిన్నాన్న గారు మనవలేక మా చిన్నాన్నగారి జన్మలో చూస్తామా చూడలేము, ఇక ఇస్తామా ఇక ఇలేము, ఇదే ఆఖరి రోజు. ఇక మా చిన్నాన్నగారి జన్మలో చూస్తామా, మా చిన్నాన్నగారి స్వర్గప్రాప్తి కలగాలి, మనశ్శాంతి కలగాలి, భగవంతుని సలగా చల్లగా చేరుకోవాలంటూ ఆడబిడ్డ చూడండి నూట ఒక్క రూపాయి చదువులుగా ఇచ్చారు. వారికి వారి కుటుంబస్తులకు ఆ కాశీ విశ్వనాథుడు వారికి ఎల్లవెల్లా చల్లగా కాపాడని మనం ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా ఆడబిడ్డలకు పాట పాడతారు. మీకు ఎవరైనా చదువులు ఇచ్చి పొగిడించేవారు, ఇదే ఆఖరి సమయం, మళ్ళీ అంటే సమయం చిక్కలేదు, కథలోకి వెళ్తాం కాబట్టి వారి పేరు తెలిపించే వాళ్ళు కావచ్చు, పొగిడించే వాళ్ళు ముందుకు వచ్చి పొగిడించాలని మనం కోరుతున్నాం.
చుక్కల్లోకెక్కినాడు సక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి సిక్కనోడు. చుక్కల్లోకెక్కినాడు సక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి సిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, ముద్దు దాచుకుంటుంది తట్టుకున్నది. పాడయతనానికే స్నేహమున్నది, కొరివి పెట్టడానికే కొడుకులున్నరు. చుక్కల్లోకెక్కినాడు సక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి సిక్కనోడు. పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు. ఉన్నవాడు పోయినో నా కొడుకు నిలుపుతాడు. పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు. ఉన్నవాడు పోయినో నా కొడుకు నిలుపుతాడు. నువ్వు తిన్న పల్లెరా నిన్ను తిన్నది, కన్నీళ్ళ చెట్లు కూడా ఆరమన్నది. సావు బతుకులందును నీ ఆడుకుంటవి, సావులేని స్నేహమే తోడుకుంటది. చుక్కల్లోకెక్కినాడు సక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి సిక్కనోడు. పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు. ఉన్నవాడు పోయినో నా కొడుకు నిలుపుతాడు. నువ్వు తిన్న పళ్ళేరా లేదా నిల్లు పిల్లది కన్నీళ్లకు కన్ను కూడా రమల్లది. చావు బతుకులందును నీ ఆడుకుంటవి, చావులేని స్నేహమే కోరుకుంటది. చుక్కల్లో చిక్కనాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి సిక్కనోడు. రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా.